అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్దాము. ప్రతి మహిళ ప్రతిరోజు అమ్మవారి యొక్క ఈ ఎనిమిది నామాలు చదువుకున్నట్లయితే కనుక ఎలాంటి గండాలు వచ్చినా ఆ గండాల నుంచి అమ్మ మనని గట్టెక్కిస్తుంది. మనని మనల్ని మన కుటుంబాన్ని చల్లగా కాపాడుతుంది. మరి అమ్మవారి యొక్క ఆ ఎనిమిది నామాలు: ఓం మహామంగళాయై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం త్రైలోక్యమంగళాయై నమః, ఓం మంగళదాయిన్యై నమః, ఓం మంగళప్రదాయై నమః, ఓం మంగళాంబికాయై నమః, ఓం మంగళచండికాయై నమః, ఓం అమంగళనాశిన్యై నమః. ఈ ఎనిమిది నామాలు నిత్యం స్మరిస్తే ఎంతటి తీవ్ర గండం ఉన్నా కానీ తొలగిపోతుంది. ధన్యవాదములు.